కుసుమహర కుసుమహర కుసుమహర. ఇప్పుడు స్మృతులు 38వ టాపిక్. ఇక్కడ గురువు, కర్మ, మనస్సు గురించి గోష్ఠి 2 అవుతుంది. ఇది 8, 9 లహరిలో పేజీ 16, 17. గురువు గురించి అడిగారు ఒకరు, గురువు ఎవరు? ఒక గురువుని విడిచి మరొక గురువుని స్వీకరించవచ్చా? దానికి ఠాకూర్ వారు ఏం చెప్పారంటే, ప్రయోజనకరమైన మార్గాన్ని చూపించే వ్యక్తియే గురువు. నేను జీవిత పదం వెంట ప్రయాణికుడను, కృష్ణపాదంలే నా గమ్యము. ఆ గమ్యంని చేరేందుకై సహాయం చేసిన వారే నాకు గురువు. నేను కలకత్తా వెళ్ళాలి, కలకత్తా వెళ్ళేందుకు నాకు మార్గం చూపి వెళ్ళేందుకు సరిపడే డబ్బును, అంటే దారి ఖర్చులు, టిక్కెట్టుకు మిగిలిన అవసర సామాగ్రిని అన్ని విధాలా నాకు ప్రయాణాన్ని సుఖప్రదం అయ్యేటట్టు ప్రయత్నం చేసిన వ్యక్తినే నేను స్నేహితుడు అని పిలుస్తాను. అలాగే నా ఆధ్యాత్మిక జీవితంలో నాకు స్నేహితుడు అయిన వ్యక్తియే నాకు గురువు. కేవలం నా ఇష్టదైవం యొక్క పేరు చెప్పినంత మాత్రాననే, అంటే నామం ఉపదేశించిన మాత్రాననే గురువు యొక్క పని కర్తవ్యం పూర్తి కాదు. ఆ నా ఇష్టదైవాన్ని పొందేందుకు మార్గాన్ని ఏర్పాటు చేయాలి. అందుకే హరనాథ్ ఏం చేశారంటే తన యొక్క లేఖల్లో నామం చేయండి అంటాడు. అది ఉపదేశంతోనే సమానం. అయినా వదిలిపెట్టాడా? లేఖలు రాశాడు, లీలలు రాశాడు, భక్తులను తీసుకొచ్చాడు, నామాత్యాన్ని చెప్పాడు, చూపించాడు. అది అందుకే ఆయన అన్ని పనులు చేయవలసి వచ్చింది. అందుకని కుటుంబ గురువు, కుల గురువును వదిలిపెట్టి మరి ఒక గురువును స్వీకరించడం తగదు అని చెప్పేవారు కేవలం పొరపాటు పడిన వారు అవుతారు. గురువులు అనేకం ఉండొచ్చు అన్నాడు. ఒకళ్ళు బోధ గురువులు ఉంటారు, కొంతమంది బాధ గురువులు ఉంటారు, అది ఇది ఏమని వాళ్ళని మెల్లగా వదిలేయవచ్చు అన్నాడు, నెట్టి వదిలేయవచ్చు అన్నాడు. ఏం చెప్పాడంటే, చరాచరములు, క్రిమికీటకాదులు, చైతన్యం ఉన్నవి లేనివి, ప్రాణుల ప్రాణ అన్నీ నా గురువులే కావచ్చు. అన్నీ అందరూ కృష్ణ గురించి సమాచారం నాకు తెలియచేయవచ్చు. కుల గురువుతో పాటు కొందరిని గురువులుగా స్వీకరించడమే కాదు, ప్రయోజన రహితుడైన కుల గురువును విడిచిపెట్టడం కూడా దోషం కాదు. ఎంత క్లియర్ చెప్పాడు గురువు విషయంలో టాప్. అయితే గురువుని మనం వెతకలేము, నామం చేయగా చేయగా ఆ దైవమే నీలో ఇక మొలకెత్తుద్ది అన్నప్పుడు పంపిస్తాడు. అయితే శ్రీదత్తునికి 32 గురువులట.
ఎందుకంటే స్థావర జంగమ కీటకాలన్నీ కూడా గురువులే అంటాడు. ఇప్పుడు బేస్తవాడు గురువు అన్నాడు. ఒకసారి శ్రీదత్తుడు తన ప్రయాణంలో చేస్తుండగా ఒక 4 కూడలు వచ్చి నీటిలలో అర్థం కానప్పుడు అక్కడ బేస్తవాడు చేపలు పట్టుకుంటున్నాడట. కేక వేశాడట శ్రీదత్తుడు, ఓ బేస్తవాడా ఓ బేస్తవాడా అని. పలకలేదంట. ఏంటి ఎంతసేపు పలకలేదు? దగ్గరికి వెళ్ళి చూసేటప్పటికి ఆశ్చర్యం, ఒక చేప మీదున్న పార్థివమైన పదార్థం మీద ఇంత కేంద్రీకరణ ఉంది కదా, అలాంటి నాకు నా ప్రభువు పైన నా ఆరాధనా దైవం పైన ఇట్లాంటి కేంద్రీకరణ చేయాలి కదా అనేటువంటి గురువుగా తీసుకున్నాడట. అలా సాలీడు మీరు ఎన్నిసార్లు అయినా సరే తీయండి, గురువుని మళ్ళీ అల్లుతూనే ఉంటుంది. సో ఓర్పుకి వృక్షాలు చూసి నేర్చుకుంటారు నాది ప్రేమ. కొట్టినా కెట్టినా గిల్లినా ఏం చేసినా పూలిస్తానే ఉంటుంది అంతే. సో ఇవన్నీ కూడా స్థావరములు జంగములు నదులు ఇవన్నీ కూడా మన గురువులే అంటాడు అది. కాబట్టి అది నెక్స్ట్ ఇక మంత్రం అంటే ఏమిటి అని అడిగారు. హరనాథ్ ప్రభు ఏమంటున్నారంటే, నా హృదయ ప్రియుని పిలించేందుకు ఉపయోగించే సంకేతమే మంత్రం అంటాడు. అంటే కోడ్ వాడట. సంకేతం అంటే కోడ్ అంటే ఏమిటి? ఒక ప్రియురాలు ప్రియుడు ఇద్దరు ఉంటారు. ఆ ప్రియుడు ఏం చేస్తాడంటే ఒక కోడ్ ఏదో ఒక ఏలో లేదా ఇంకేదో మాట అంటాడు. అప్పుడు ఆమెకు అర్థమైపోతుంది. అది ఎవరు వినకూడదు, ఎవరికి అర్థం కాదు కూడాను. అందుకే నామం వేరు మంత్రం వేరు. మంత్రంతో ఒక ఓం కూడి ఉంటుంది కాబట్టి అది బయటికి చెప్పరాదు. అందువల్ల అది అయితే ఇక నామం అంటే ఏమేమి కాదు, సాధారణమైంది. మంత్రం సాంకేతిక పదం, తేడా అంతే. అందుకే నామాన్ని ప్రభు మహామంత్రం అన్నాడు. నామానికి ఓం కల్పన అవసరం లేదని కూడా చెప్పాడు. అవసరమైతే గౌరాంగుడు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ్ హరే రామ్ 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 హరే హరే అనేటువంటి దానికి ఓం కలిపి ఉండేవాడు. ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు కలపలేదు కదా. సో మంత్రం కొద్దిగా ఏమిటంటే నియమ నిష్ఠలు ఉంటాయి, దానికి అంటూ ముట్టు ఉంటుంది. ఇప్పుడు ఈనాడు మనసు అయినప్పుడు అందరూ ఇండ్లలో కలిపేస్తున్నారు. ఇప్పుడు ఎట్లా మంత్రం సాగుద్దండి? చూడండి, మరి ఆరోహణ అవరోహణ చేయాలి దానికి. అది చేయకపోతే కూడా ఫలించదు, తిరగబడదు కూడా. అందువల్ల నామ నియమం లేదు, ఒక్కటే నియమం, నామం చేయటం నియమం. అందువల్ల నామము సాధారణమైంది, అది అందరూ ఆశించవచ్చు. కాబట్టి నామము ఒక ఓం కలపరాదు గురువు మన ప్రభు చెప్పాడు. సరే, ఇక నెక్స్ట్ టాపిక్ కర్మభోగము యొక్క అంతమైన. భోగం అంటే అనుభవించుట. నీ కర్మ అనుభవించేటువంటి ఇది ఎప్పుడు ఎండ్ అవుతుంది అంటాడు. జవాబు చూడండి, చక్కగా బాగా చెప్పారు. నీవు కర్తగా వేషం వేసుకున్నావు, ఇక కర్మకు అంతమే లేదు, అయిపోయి. అంటే ఏమిటి? నేనే చేస్తున్నాను, ఇదంతా నేను చెబితే జరుగుద్దా? ఒకప్పుడు ఈ గుళ్ళో దిక్కు లేదు, నేను అన్ని కట్టించి చుట్టూ ప్రహరీ చేసి అన్నీ అని అంటాడు. అంటే ఏమిటి? హరిని తామే ఉద్ధరించినట్టుగా మాట్లాడతారట. అది కర్త అంటే నీకు పుణ్యపాపాలు అంటుకుంటాయి.
కనుక అందుకే లూజ్ టూల్ అని చెప్పాడు, ఆనాడు చెప్పేశాడు ప్రభు. నిజానికి మనిషికి అంటే జీవికి తన అంటూ అసలు కర్మ లేదట. అంటే ఏంటి, ఆదిలో బాగా చివరికి వెళ్ళిపోండి, మన తాత తాత వెళ్ళిపోతే కర్మ లేదు. మనకు అర్థం కావటానికి సులువుగా బైబిల్ యాడమ్ అండ్ ఈవ్ కదా నేను కొద్దిగా చెప్పదలుచుకున్నాను. హవ్వ ఆదాముల్ని సృష్టించాడు, మీరు ఆ పండు తినవద్దన్నాడు. అంతవరకు అమాయకులుగా ఆనందంగా ప్రేమగా ఉన్నారు. వాళ్ళకి సిగ్గు శరం అవేం తెలియదు వాళ్ళకి. అయితే ఆ ఫ్రూట్ పేరు నాలెడ్జ్ ఆఫ్ ఫ్రూట్, అది ఎప్పుడే తినగానే జ్ఞానం వచ్చేసింది. గుట్టలు కప్పుకోవడం, సంసారం బిగిన్ అయిపోయింది. చూసారా? అంటే కృష్ణుని మాట వినకపోతే కర్మ వచ్చేస్తుంది. యాక్చువల్గా జీవికి సొంత కర్మ అసలు ఆదిలో అందరం ఇప్పుడు కాదు, కొన్ని వేల యుగాల తర్వాత మనం కృష్ణుడి నుంచి వచ్చాం. అప్పుడు స్వచ్ఛంగా ఉన్నాం, అప్పుడు కర్మ లేదు. కాబట్టి ప్రభు ఆట ఇదంతా కూడా, కర్మ అంటే ఏం లేదు, అనుకోవడమే మనం అంతే. కనుక జీవికి అసలు కర్మయే లేదు. కనుక ఈ కర్మలన్నీ కృష్ణునివి అని గ్రహించి ఆ కర్మలన్నింటినీ ఆయనకే సమర్పిస్తే కర్మ అంతమవుతాయి. ఇంక పుణ్యపాపాలు లేవు, కర్మ బీజం అంతమైపోయింది. ఇక ఆయన ఎందుకు వస్తారు జీవులు ఇక్కడికి? భూమి మీద ఏం పని? వస్తారు భక్తులుగా, కృష్ణుని అనుసారుగా. ఎంతమంది గోపికలు, తులసిదాస్ వీళ్ళంతా కూడా వచ్చారు. వీళ్ళంతా కూడా ఏంటి, కర్మలు ఉండవు, వేయించిన గింజలు. రాముడికి కర్మ ఉంటుందా? బాబా కర్మ ఉంటుందా? ఉండదు. వాళ్ళు వేయించిన గింజలు మన కోసం కర్మ ఎలా చేయాలో చెప్పడానికి వచ్చినారు వాళ్ళు. అది. సో ఇప్పుడు ఏమిటంటే ఈ జీవి ఏం చేయాలి? కర్మలన్నీ కృష్ణునివే అని గ్రహించి కర్మలంటే ఆయన సమర్పిస్తే కర్మలు అంతమవుతాయి. ఇక లూజ్ టూల్ అంతే అంతే. పరికరానికి కర్మే ఉంటుందండి. అది ప్రభు ఎట్లా వాడుకుంటే అట్లా ఉండటం, ఆ నిశ్చలో మన ఇచ్చే అంతే. ఇక నీవు రైల్వే స్టేషన్లోని బుకింగ్ క్లర్క్వే అనుకో, ఉదాహరణ చెప్తున్నాడు. టికెట్లు అమ్మిస్తే గుమస్తావి. ఆ టికెట్లు అమ్మగా వచ్చిన డబ్బు ఉంటుంది చూసారా, అది నీ సొంతమా? కాదు కదా. అయినా నీ ఆధీనంలో ఉన్నంతసేపు అవి నీవే. వాటి జమా ఖర్చులు గురించి తలపొగలు కొట్టుకుంటావు. ఆ తర్వాత వాటిని సొంతదానికి ఇచ్చేస్తావు. ఇంకా నీకు అప్పుడేముంటుంది? మనసు తిమిత పడుతుంది. అలాగే ఇవన్నీ కూడా జీవులకు నాటకాలు, బెల్లం బిళ్ళం అన్నీ కూడా. అవి కృష్ణ అనుకున్నప్పుడు బాధ ఏముంది మనకి? నటిస్తాం, జీవించం, మనకి ఏ బాధ ఉండదు. కాబట్టి depend upon him, take name అంటే అదే అర్థం. సో మెల్లగా నామం చేస్తూ డిపెండెన్స్ నేర్చుకోవాలి. అలాగే మనమంతా శ్రీకృష్ణ సేవకులు అని గుర్తుంచుకోవాలి, అనుకోవాలి. మనమంతా ఆయన పని చేసేదానికి వచ్చాం. నేను చదివించాను కొడుకుని, నేను పెళ్లి చేసి, నువ్వు చేయలే, కృష్ణుడి బిడ్డల్ని పెళ్లి చేసావు, నువ్వు ఒక దాసి, ఆయన పని చేసావు, నువ్వు నా అనుకుంటే అయిపోయా. ఈ భావనతో నామం చేస్తే త్వరగా ఫలిస్తుందండి, సమస్య లేదు. ఆ పనులు పూర్తి చేసి ఆయన ముందు వేసేస్తే ఇక మనకు స్వేచ్ఛ, విశ్రాంతి కదా. మనకు ఆందోళన ఎందుకండి? పని చేసేందుకు వచ్చాం. ఎవరి పని? కృష్ణుడి పని చేసేందుకు వచ్చాం. పని చేస్తూనే ఉందాం. ఒకవేళ పొరపాటు ఏమైనా జరిగితే ఆయనే సరి చేస్తాడు. ఆ పని ఆయనది కదా.
కాబట్టి ఆ పని సరిగా జరుగుతుందా లేదా ఆయన పర్యవేక్షించకుండా చూసుకోకుండా ఆయన ఎలా ఉండగలడు? పర్యవేక్ష ఉంటూ ఉంటాడు, తప్పదు. అందుకే ఏమైందంటే ఒకసారి ఈ యొక్క విభీషణుడు శరణాగతుడైనాడు. ఇక రాముడే తింటే అదే తిన్నాడు, ఆయన ఆరబట్టకుంటే ఈయన అదే కట్టుకున్నాడు. ఆ తర్వాత ఒకసారి ఒక దీవికి వెళ్ళాడు, ఏది రామకార్యం మీద. అనుకోకుండా బ్రహ్మహత్య పాతకం జరిగింది అక్కడ, ఆయన కట్టేశారు. సరే, ఇక రాముడు వెతకటానికి వెళ్ళి ఆయన చూసి ఆ దీవి ప్రజలకు ఒకటి హామీ ఇచ్చాడు, ఈ యొక్క బ్రహ్మహత్య పాతకం నేను భరిస్తా అన్నాడు. అంతే, ఆ దీవి ప్రజలంతా ఆశ్చర్యం పొంది ఆయనకు శరణాగతులైనారు. అంతేనండి, డిపెండ్ అంతే. చివరికి నేను యుద్ధం చేయనంటాడు కదా కృష్ణుడు, సారీ అర్జునుడు అని ఏమంటాడు, మా మనస్సును చేస్తా, నేను బాణం ఎట్లా అనుకోకుండా కృష్ణాడు బాణమై ఆ పుణ్యపాపాలు నేను భరిస్తా అన్నాడు. అలాగే ధర్మం కోసం యుద్ధం చేయి, రాజ్యకాంక్షతో చేయవాకు. ధర్మం కోసం, రాజ్యకాంక్ష అంటే మళ్ళా వచ్చేసింది పుణ్యపాపాలు. ఎవరి కోసం? కృష్ణుని కోసం యుద్ధం చేస్తున్నావు, కృష్ణ ధర్మం కోసం యుద్ధం చేస్తున్నావు, ఇంకా నీకేముంటుంది? కనుక ఎంత బాగా చెప్పాడు చూడండి. ఇక ఫైనల్గా ఒకటో క్వశ్చన్ అంటే ఇంకేమిటంటే మనస్సును నిశ్చలంగా ఉంచటం ఎలా, అది బిగిన్. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. ఈ చోటుకు భౌతిక ప్రపంచానికి సంబంధించిన వాటి మీదనే ఎవరు తమ ధ్యాస అంతటిని పెట్టుకుని ఉంచితే వారు ఏనాటికోనాటికి మోసపోక తప్పదు. ఇప్పుడే చెప్పాడు, మంది కాదు, మనం మంది అనుకుంటే మోసమే. కృష్ణుని పాద పద్మాలు తప్ప మిగిలినన్నీ కూడా తాత్కాలికమైనవే. ఎండమావులు నీరుందని భ్రమపడితే మనకి దాహం దక్కదు, టైం వేస్ట్, గొంతు ఎండిపోతుంది. కాబట్టి ఆ కృష్ణ పాద పద్మాల వద్ద మనసు నిలిపి ఉంచగలిగితే మనసు నిశ్చలం అవుతుంది. ఎలా ఉంచగలుగుతాం? ఇది ఆయన పని నా పని కాదు అనే భావన. కాబట్టి మన ఇంట్లో గుమస్తా ఉంటాడు, అన్ని పనులు చేస్తాడు. యజమాని నష్టం వస్తే అతను ఎందుకు బాగా ఫీల్ అయిపోతాడు? కాకపోతే కొంత అనుకుంటాడు, కానీ తను అంత ఖేదం అనుభవించాడు. అలాగే ఈ నష్టం వస్తే ఎవరికి నష్టం? కృష్ణుడికి, మనకు కాదు. వ్యాపారంలో లక్షణం వస్తే కృష్ణుడికి, మనకు కాదు అనే భావన ఉండాలి. కాబట్టి కృష్ణ పాదాల వద్ద మనసు ఎలా నిలిపి ఉంచుతాం? మంది కాదన్నప్పుడే, అప్పుడు నిశ్చలంగా ఉంటుంది. అంటే ఏంటి? బాధ్యతలు చాలు, బంధనాలు వద్దు, ఈ భావనే జీవనం కావాలి. కాబట్టి ధ్యాస ఆయన మీదే ఉంచు. మనస్సును నిలకడగా ఉంచడానికి నామస్మరణ ఒక మార్గం అంటున్నాడు. మళ్ళా దేన్నైనా ఒకదానిని ప్రేమించడం కూడా మార్గమే. అంటే ఏమిటి? ఒక అమ్మాయిని చూస్తాడు పెళ్లి కొడుకు, ఇంకో అమ్మాయిని చూస్తాడు, ఇలా ఒకరిని సెట్ చేసుకుంటే మిగతా మర్చిపోతాడే లేదా? ఈ అమ్మాయి మీదే ప్రేమిస్తాడు, మిగతా మర్చిపోతాడు. అదే కాబట్టి కృష్ణుని ప్రేమించడం నేర్చుకుంటే మిగతాని మర్చిపోతాం. సో ప్రేమ నిరంతరాయమైంది గాను, గాఢమైంది గాను, ఉచిత అనుచిత పరిజ్ఞానాన్ని విడచి బెల్లబెంగడు చింతామణి చూపిన ప్రేమ అంటే ఉండాలి. అద్భుతంగా చూపించాడు. చివరికి అప్పుడు అనుకున్నాడు, చెప్తాడు ఆ చింతామణి, నా మీద చూపించే ప్రేమ ఏకాగ్రత కృష్ణ మీద ఎందుకు చూపించవు, దక్కుతాడు కదా అని. కానీ మార్పు వచ్చేసింది.
కాబట్టి ఏమాత్రం కల్తీ ఉన్నా ప్రయోజనం ఉండదు, అది మాత్రం నేర్చుకోండి. అలాంటి ప్రేమ హృదయంలో రేకెత్తితే అది క్రమక్రమం కృష్ణ వైపు తన ముఖాన్ని తిప్పుకుంటుంది, తిరుగుతుంది, శాశ్వతమైనది అవుతుంది. కొద్దిగా జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రపంచంలో ప్రేమ తప్ప మరొకటి లేనే లేదు, అంతే. ఆ ప్రేమ ఉండబట్టే నేను నిలిచి ఉన్నాం. సూర్యుడికి ధర్మము ప్రేమ ఉంది, పంచభూతాలకి ధర్మము ప్రేమ ఉంది. సో ఆ ఆకర్షణ, ఆ ప్రేమ ఉండబట్టి మనం బతికి ఉన్నాం. సో మురళి అదే మోగుట, మురళి ఆగితే మనం ఉండదు ఈ ప్రకృతి అంటున్నాడు ప్రభు. సో కొద్దిగా జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రపంచంలో ప్రేమ తప్ప మరొకటి లేదని అర్థమవుతుంది. చెట్లు చూడండి ఎంత ప్రేమిస్తారు, జంతువులు ఎంత ప్రేమిస్తారు చూడండి. ప్రేమ తీసి పక్కన పెడితే ఇక ప్రపంచం యొక్క ఉనికి గురించి ఆలోచించ అసాధ్యం, ఇంకేం ఉండదు. ఇక ఇక్కడ ప్రతిదీ కూడా ప్రేమ నుంచి పుట్టిందే. ఇక్కడ ఉన్నంతకాలము ప్రేమ నేర్చుకుంటూ నేర్పుతూ ప్రేమనే తన వెనక వదిలి వెళ్తూ అంటే మరో తరానికి అందిస్తూ చివరికి ప్రేమరాజ్యం అంతర్లీనం అవుతుంది. ఇక్కడ ప్రేమించిన వ్యక్తి ఒక్క రూపాయి లేదు, ఒక్కరూ లేరు, ఉండబోరు. ప్రజల బండి చెదిరిపోయిన ప్రేమ ఎంత కేంద్రీకృతమైతే అంత మేలు కూడా పొందుతుంది. అంటే కాబట్టి దీన్నే బృందావనం చేసుకోవాలి, బృందావనంగా చూడాలి. వాసుదేవం సర్వమితి అన్నంటే సాధకుడికి అందరూ వాసుదేవులా కనబడితే అయిపోయి, అలాగే అందరికీ కృష్ణ కృష్ణుడుగా కనబడాలి. ఒక టాపిక్ చెప్తాను చూడండి. ప్రశ్న: భాగవతం మొదలైన గ్రంథాలను చదవడం వలన ప్రయోజనం ఏమిటి? అది జవాబు చెప్తున్నారు ఠాకూర్ వారు. వేదం వంటి గ్రంథాలను సమర్థుడైన గురువు యొక్క సహాయంతో పఠిస్తే మంచి ఫలితం ఉండమాట నిజమే. ఒక మారు ఎక్కువ మంది డాక్టర్లు మరి వచ్చి రోగ నివారణలో, రోగ నిర్ధారణలో గందరగోళం సృష్టించడం కన్నా వైద్యం చేయించుకుండడం మంచిది అన్నట్లుగా అసంఖ్యాకమైన వాక్యాలను భాష్యం ఎరిగి మూలగ్రంథం యొక్క అసలు భావాన్ని అదృశ్యం చేస్తున్నాం. అంటే ఏంటి, సారం గ్రహించకుండా మేము చదివాం, అది చదివాం, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అవే ఒక్కోసారి అందుకంటాడు ప్రభు, కొన్ని కొన్ని విషయాలు దూరంగా ఉండమంటాడు. అది ఎలా అర్థం చేసుకొనకూడదు అలాగే అర్థం చేసుకుంటున్నాం. ఆయన ఉదాహరణ ఏం చెప్తున్నా అంటే, ప్రభువారు భాగవతం యొక్క అంతర్గత భావం ఏమిటంటే విధి నిషేధాలను సమూలంగా పెకలించి వేసి ప్రేమరాజ్యాన్ని ప్రతిష్ఠించడమే కేవలం భాగవతం మాత్రమే ఇవ్వగలిగిన బహుమానం, అదే వరం. దీన్ని మర్చిపోతే భాగపట్నం వృధాయే. నాకు ఒక తెలిసిన ఉదాహరణ చెప్తాను. విధి నిషేధాలను మూలంగా పెకిలించేస్తుంది అంటాడు. ఉదాహరణకి ఒకసారి కృష్ణుడు శిరోభార్యం ఉన్నది నాకు నటించాడు.
నాకు ఎవరైనా భక్తులు పాదధూళిస్తే తగ్గిపోతుంది, కండిషన్ అంటే వారు రౌరవ నరకాలు అనుభవించాలి అని అంటాడు. సో నారదుడు బయలుదేరాడు. ఎవది? ఈ యొక్క పాదధూళి తేవడానికి. అష్టపత్నులు అన్నారు, అమ్మో భర్తలు ఈ యొక్క పాదాలని తాగకూడదు, పాదధూళి తాగకూడదు, మేము రౌరవ నరకాలు అనుభవించాం అని చెప్పారు. విధి నిషేధాల కంటే విధియే వాళ్ళకి నిషేధాన్ని ఆచరిస్తున్నారు. సరే, గోపికల దగ్గరికి వెళ్తే అవన్నీ కూడా లెక్క చేయలేదు, ఓన్లీ ప్రేమ ప్రేమ ప్రేమ, మేము ఇచ్చేస్తామన్నారు. గవ్వ పాదోళ్ళు ఇచ్చారు. అంటే విధి నిషేధాలు దాటారా లేదా? లెక్క చేశారా? లెక్క చేయలేదు. కాబట్టి అది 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 కాబట్టి విధి నిషేధాలను సమూలంగా ప్రకటించి వేసి ప్రేమరాజ్యాన్ని ప్రతిష్ఠించటమే కేవలం భాగవతం ఇవ్వగలిగిన బహుమానం. దీన్ని మర్చిపోయి భాగవతం చదివారనుకోండి, పఠనం వృధాయే. ప్రభు వారు ఏం చెప్పారంటే, ఉదాహరణ, ఒకనికి దాత అని పేరు ప్రఖ్యాతి ఉన్నాయి అనుకుందాము. అతను ఏదో సేవ చేసి అతని వద్ద నుండి ప్రతిఫలం పొందవచ్చని మరి ఒకరు తలచాడనుకోండి, లేదా అతడే తాను ఇతరులకు సేవ వలన దానం వలన ఫలితాన్ని పొందదలిచిన అతనికి ఉన్న దాత పేరును అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి అక్కడ విధి నిషేధాలు దాటాడు, జీవుల మీద దయ, పుణ్యం పాపాలు కోరలేదు. అట్లాగే వేదం వంటి గ్రంథం యొక్క నిజ స్వభావాన్ని వెల్లడించే బదులు వ్యాఖ్య ద్వారా కామెడీ వేరే అర్థాన్ని మనం స్ఫురింపజేసుకుంటే అది పఠించడం దోషం అవుతుందండి. సో వేదం ఇవ్వగలిగింది ఏంటంటే విధి నిషేధాలు దాటిన గోలోక ప్రేమ అని అర్థం. ప్రభు వారు ఎంత బాగా చెప్పారు చూడండి. కుసుమహార కుసుమహార కుసుమహార.